శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల 55వ సంచిక january 1952లోని 1వ కథ ధన్యజీవి. చీకటి రాత్రి, ఎడారి, ఊరుకా ఇసుక బయలు చాలా దూరం. యూసఫ్ నిద్రిస్తున్నా తెరిచే ఉంది గుడారపు ముఖద్వారం. ఇంతలోన ఒక ఆర్తుడపరిచితుడతనిని శరణని లేపాడు. గడగడ మిగుల వడకి నోరాడక అతడు తన భయం చూపాడు. రాజదండనకు వెరచి ఎలాగో అలా తప్పుకొని వచ్చాను, దయగలవారని మీ ప్రశంస విని నేటికి శరణం జొచ్చాను అనగా విని యూసఫ్ అప్పుడతడిని బుజ్జగించి ఓదార్చాడు. అభయమిచ్చి వెరువకుమని దయగా సకల సపర్యలు నర్చాడు. తెల్లవారకడనే అతడతిథిని లేపి చాలా ధనమిచ్చాడు. దూరంగా తప్పించుకు పొమ్మని తన గుర్రం చూపించాడు. వెలుగు వెలుగుతో వెలిగినటునలే ఒక మనుజుని హృదయౌదార్యం వెలుగుతుంది మరి ఒకని మనసులో తెలువెలిగై ఇది అనివార్యం. ఆత్మ విజయగత మహిత కాంతితో అపరిచితుని మొగ మలరింది. యూసఫ్ మ్రోల మోకరిల్లాడతడక్షులలో నీరొలికింది. దేవా, నీ కొడుకును మడియించిన హంతకు డింబ్రహుంను నేనే అని పశ్చాత్తాపర్ధ చిత్తుడై అపరిచితుడు వడియనగానే, అబ్బాయి అట్లయితే లే మరి, 3 రెట్ల ధనమిదిగై కొని వెళ్ళు వెళ్ళు దూరంగా, మళ్ళా తిరిగి రాకు ఇటు ఎప్పటికిని అని యూసఫ్ పగ సెగలు చంపుకొని అతని నెచటికో అంపాడు. ధన్యుడు జగతిని తన అపకారికి ఉపకారం చేసేవాడు. రచన బైరాగి.